హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు నేను మీకు కార్తీక పురాణం గురించి చెప్పబోతున్నానండి. కార్తీక వ్రత కథ, కార్తీక పౌర్ణమి రోజు చేసుకునే కేదారేశ్వర స్వామి వ్రతం అండి. పూర్వం ఒకానొక గ్రామంలో ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి ఇద్దరు కుమార్తెలు, ఒక కొడుకు కలరు. కుమార్తెల పేర్లు పెద్దమ్మాయి పుణ్యవతి, చిన్నమ్మాయి భాగ్యవతి. ఆ బ్రాహ్మణుడు కుటుంబ పోషణ చేసుకోవడానికి భిక్షాటన చేసుకునేవాడు. ప్రతిరోజు భిక్షాటనకు వెళ్ళి వాళ్ళ కుటుంబాన్ని పోషించుకుంటూ ఉంటాడు. ఒకరోజు ఆ పిల్లలు కూడా పిడకల కొరకు గంపలు పట్టుకొని అడవికి పోగా కొంత దూరం వెళ్ళేసరికి ఒక మర్రి చెట్టు కనబడగా అక్కడ కొద్దిసేపు కూర్చొని అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఈలోపు ఎక్కడి నుండో ఒక దంపతులు వచ్చి పార్వతీ పరమేశ్వరుల వ్రతం ఆచరించడం, కథ చెప్పడం అన్నీ వాళ్ళు గమనించి చూస్తూ ఉన్నారు. వాళ్ళు ఎలా చేస్తున్నారో చూస్తున్నారు. వారు నది స్నానం చేసి పార్వతీ పరమేశ్వరుల ఫొటోస్ పెట్టి, బూరెలు గారెలు పెట్టి, పువ్వులు పెట్టి చేతికి ఒక తాడును కట్టుకోవడం చూశారు. వీరు కూడా అదే విధంగా చేయాలని మనసులో అనుకున్నారు. మా దగ్గర ఏం లేవు, ఎలా చేయాలి అని అనుకుంటారు. వెళ్ళి నది స్నానం చేసి వచ్చి మర్రి ఊడలు, మర్రి ఆకులు, పువ్వులు పట్టుకొని వచ్చి దేవుని ముందు పెట్టి మర్రి ఆకులని బూరెలుగా, మర్రి ఊడలని తాళ్ళుగా చేసి ఇవే మేము చేస్తున్న పూజ అని దేవునికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుంటారు. వెంటనే ఆ పార్వతీ పరమేశ్వరులు ఆ పిల్లల మీద దయ కలిగి వెంటనే ఆ పరమేశ్వరుడు ప్రత్యక్షమై వరమిచ్చినప్పుడు వాళ్ళు కట్టుకున్న బట్టలు, గంప, గంపలో ఉన్న పిడకలు అన్నీ బంగారమై వారిని వారు చూసుకుంటే వాళ్ళకే ఆశ్చర్యం, అసలు మేమేనా అన్నట్టు ఆశ్చర్యపోయినారు. అక్కడి నుండి ఇంటికి వెళ్ళేసరికి చాలా ఆశ్చర్యమైంది. వాళ్ళ ఇల్లు కూడా ఇంద్రభవనంలా అయింది. తల్లిదండ్రులు ఆశ్చర్యపోయారు. పిల్లలు ఇంటికి వెళ్ళగానే ఏంటి మీరు ఇలా మారిపోయారని ఆశ్చర్యంగా అడగగా, నాన్నగారు మేము వెళ్ళిన చోట ఇలా జరిగింది, మేము ఇలా చేసినాము అని చెప్పగా, ఓహో కథలోనే ఇంత మహత్యం ఉంది, మనం ఇంట్లో కూడా చేసుకుందాం అని కార్తీక పౌర్ణమి రోజు నోముతాళ్లతో బూరెలతో వ్రతం చేసుకొని అష్టైశ్వర్యాలతో తులదూగుతూ ఉన్నారు. ఇలా కొంతకాలం తర్వాత ఇద్దరు అమ్మాయిలకి మంచి రాజకుమారులను చూసి పెళ్లి చేసినారు. ఇలా కొద్ది రోజులు గడిచిన తర్వాత తలకు గర్వం పెరిగి నోముతాళ్లను బంగారంతో చేసుకోవాలనే ఆలోచన వచ్చింది వారికి. ఆ వెంటనే చేతికి ఉన్న తాళ్లను తీసి ప్రక్కనే ఉన్న కాకర పొదపై పడేస్తారు. ఈ బంగారు తాళ్లను చేతికి కట్టుకొనగా వాళ్ళు ఆ రోజు నుండి దరిద్రహీనులై బ్రతుకుచున్నారు. ఎందుకు ఇలా అయినది అని దంపతులు కొడుకు ఆలోచిస్తూ ఉన్నారు. ఎన్ని రోజులు ఇలా జీవితం గడుపుతాము నాయన, నువ్వు పెద్దక్క దగ్గరికి వెళ్ళి కొంత ధనం తీసుకురా నాయన అని చెప్పి పెద్దక్క దగ్గరికి వెళ్ళగా, ఏంటి తమ్ముడు ఇలా ఉన్నావు అని అడగగా, ధనం బంగారం అన్నీ పోయి ఇలా ఇబ్బంది పడుతున్నాం అక్క డబ్బు తెమ్మని పంపించారు అనగా అక్క గుమ్మడికాయలో ఉన్న గుజ్జంతా తీసివేసి అందులో బంగారం డబ్బు అన్ని నింపి పంపిస్తుంది. అలా కొంత దూరం వెళ్ళిన తర్వాత కాళ్లకు బురద అంటిందని కడుక్కోవడానికి నది వద్దకు వెళ్ళగా అక్కడ పెట్టిన గుమ్మడికాయ మూటను ఎక్కడి నుండో ఒక పెద్ద గరుడ పక్షి వచ్చి ఎత్తుకుపోతుంది. ఇంటికి వెళ్ళగా బాబు అక్క ఏమి ఇచ్చింది అని అడగగా అమ్మ అక్క ఇలా ఇచ్చింది, కానీ మార్గమధ్యంలో ఇలా జరిగింది అని జరిగినదంతా చెప్తాడు. అప్పుడు అయ్యో అని దుఃఖిస్తుంది. అలా కొంతకాలం తర్వాత చిన్న అక్క దగ్గరికి వెళ్ళి డబ్బు తీసుకురా అని పంపించగా అక్కడ డబ్బు నగలు మూటకట్టి ఇవ్వగా మళ్ళీ మార్గమధ్యంలో ఒక ముసలి ఆవిడ బాబు కొంచెం సాయం చేయవా అని అడగగా మూట పక్కన పెట్టి సాయం చేస్తాడు. ఇంతలో ఒక పెద్ద గరుడ పక్షి వచ్చి మూటను మళ్ళీ ఎత్తుకుపోతుంది. మళ్ళీ కొంతకాలానికి పెద్దక్క దగ్గరికి పంపించగా అప్పుడు ఆమె ఇది కాదు నాయన, నువ్వు వెళ్ళి వ్రతం ఆచరించు అని చెప్తుంది.
Happy Karthika Pournami.
ఇంతలో వాళ్ళ నోము తాళ్ళు వేసిన కాకర పొద ఎంత అంటే అంత ఆశ్చర్యకరంగా పెరుగుతుంది.
Happy Karthika Pournami. Happy Karthika Pournami.
చాలా కాకరకాయలు వస్తుంది.
Happy Karthika Pournami.
కానీ వాళ్ళు కూర కోసం కోస్తే పురుగులు వస్తున్నాయి.
Happy Karthika Pournami.
ఇదేమిటి, మనం కోస్తే ఇలా వస్తున్నాయి, ఆ వ్యాపారి కోస్తే చాలా బాగుంటున్నాయి. ఈసారి పెద్దక్క వ్రతం ఆచరించి కొంత డబ్బు నగలు ఇస్తుంది. ఆ మూటను మాత్రం గరుడ పక్షి ఎత్తుకెళ్ళదు. కొన్ని రోజులకి పుణ్యవతి భాగ్యవతి ఇంటికి పోయి ఏంటి అమ్మ మీకు ఈ పరిస్థితి అని అడగగా, అమ్మ మేము అన్ని పూజలు వ్రతాలు యథావిధిగా చేస్తున్నాము, కానీ చేతికి ఉన్న పట్టుదారం తీసి బంగారు దారం చేయించుకున్నాం అని చెప్పగా, ఎంత పని చేశారమ్మా, ఇంతకీ ఆ దారాలు ఎక్కడ వేశారు అని అడగగా, ఆ కాకరకాయ పొద మీద వేశాం అని చెప్పగా అక్కడికి వెళ్ళి కాకరకాయలను చూడగా వజ్ర వైడూర్యాలు కనిపిస్తాయి.
Happy Karthika Pournami. Happy Karthika Pournami.
అవి మనం తినగా పుచ్చులు వస్తున్నాయి, వ్యాపారికి ఇవ్వగా మళ్ళీ ఇవ్వండి అంటున్నాడు. ఇది మహిమ, నాకు తెలియక ఎంత పాపం చేసినాము అని చెంపలు వేసుకుంటారు. తర్వాత కొంతకాలానికి కార్తీక పౌర్ణమి రాగా వ్రతం ఆచరించి ఆ దంపతులు కొడుకు ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో తులతూగుతూ ఉంటారు. ఇది తెలుసుకున్న వాళ్ళందరూ ఈ వ్రతం చేసుకొని ఈ కథ విన్నవారు కూడా అష్ట ఐశ్వర్యాలతో తులతూగుతున్నారు. ఓకేనండి, కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు చేసుకునే వ్రతం గురించి తెలుసుకున్నారు కదండి. ఓకేనండి, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీకు నచ్చిన వారందరికీ షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకుని వారు తప్పకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.